వెల్కమ్ ఏపీ న్యూస్ టీవీ అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కేంద్ర ప్రభుత్వం తక్షణమే బతరఫ్ చేయాలని ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేశారు పార్లమెంట్లో డాక్టర్ బీఆర్ అంబేద్కర్ అవమానపరుస్తూ కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలకు నిరసనగా శ్రీకాకుళం అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించారు అంబేద్కర్ విగ్రహానికి చేసి చేశారు సందర్భంగా అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు పార్లమెంట్ వేదికగా చేసిన కేంద్ర హోంమంత్రి అమిత్ షాపై సుప్రీంకోర్టు సుమోటోగా కేసును నమోదు చేయాలని డిమాండ్ చేశారు పార్లమెంట్ లో అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసి అమిత్ షా వెంటనే భర్త చేయాలి అంబేద్కర్ పార్లమెంట్ లో అవమానపరిచిన అమిత్ వెంటనే భర్త చేయాలి పార్లమెంట్ లో అంబేద్కర్ అవమానపరిచిన అమిత్ షా వెంటనే భద్రా చేయాలి రాజ్యాంగాన్ని పార్లమెంట్ లో రాజ్యాంగంపై చర్చ జరుగుతున్న సందర్భంగా ప్రతిపక్ష పార్టీలు ఎంపీలు అందరూ కలిపి అంబేద్కర్ జిందాబాద్ అని చెప్పి అంబేద్కర్ రాజ్యాంగాన్ని కాపాడాలని చెప్పి అంబేద్కర్ రాజ్యాంగాన్ని సవరణ చేయొద్దని చెప్పి ఈవేళ అక్కడ చర్చ జరుగుతున్న సందర్భంలో అమిత్ షా భారత హోం మంత్రి అయినటువంటి బిజెపి నాయకుడు అమిత్ షా పార్లమెంటు సభ్యుల్ని పార్లమెంటు సాక్షిగా మీరు అంబేద్కర్ అంబేద్కర్ నామశరణం చేయడం కంటే దేవుడు నామశరణం చేసుకుంటే మీకు స్వర్గాన్ని ప్రాప్తం చెందుతుందని చెప్పి ఆయన అంబేద్కర్ ని అవమానించే విధంగా వ్యాఖ్యలు చేశారు ఒక భారత పార్లమెంటు లో హోం మంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా అలాగే బిజెపి నాయకుడు ఈవేళ అంబేద్కర్ అంబేద్కర్ సాధారణ వ్యక్తి కాదు భారత రాజ్యాంగ నిర్మాత భారత రాజ్యాంగ నిర్మాతని నిండు సభలో అవమానపరచడం అమిత్ షా కండ అలాగే బీజేపీ యొక్క కండ కావరు మతీ యొక్క దుర్మార్గాన్ని ఈ సందర్భంగా మనం ఎండగట్టవలసిన అవసరం ఉంది ఈవేళ అంబేద్కర్ ని అవమానపరచడం కాదు భారత ప్రజానీ అవమానపరిచే విధంగా ఉంది కాబట్టి వెంటనే అమిత్ షాని మంత్రి పదవులను భర్త చేయాలి అలాగే ఆయన చేసిన తప్పుకి ప్రజలందరికీ క్షమాపణ చెప్పాలి లేకపోతే ఆందోళనలు భవిష్యత్తులో ప్రజల ఆగ్రహానికి గురికాయ తప్పదని ఈ సందర్భంగా అమిత్ షా కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం నా పేరు గంగరప్ సింహాచలం వ్యవసాయ భారత రాజ్యాంగ నిర్మాత అలాగే ఈరోజు అనేక మంది దళిత అట్టడుగు వర్గాలకు సంబంధించినటువంటి ఆచార్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని పార్లమెంట్లో ఈరోజు హోంమంత్రిగా ఉన్న అమిత్ షా అంబేద్కర్ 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 అని చెప్పి మీరు మనం వాడటం కాదు ఏదైనా దేవుణ్ణి మీరు స్మరించుకుంటే మీకు స్వర్గంలో మంచి ప్రాప్త లభిస్తుందని చెప్పి ఆ రకంగా అనువాదుల తాలూకా మనోభావాన్ని పార్లమెంట్లో అంబేద్కర్ని అవమానిస్తూ మాట్లాడటం అంది ఈ భారత ప్రజలందరూ కూడా అవమానించేటది ఇప్పటికైనా సరే బీజేపీ ప్రభుత్వం అంబేద్కర్ని ని హోంమంత్రి అమిత్ షాని మంత్రివర్గం వెంటనే భద్రఫ్ చేయాలని చెప్పి పార్లమెంట్ ప్రజలందరికీ కూడా క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం ఇప్పటికైనా సరే అనువాదుల తాలూకా అభిప్రాయాలు ఏ రకంగానే వాళ్ళ ఆలోచన విధానం ఏ రకంగా ఉందని ఈరోజు అర్థం అవుతుంది అనువాదాన్ని ప్రజలందరి మీద వచ్చే అభిప్రాయం కట్టుబడి ఉన్నారని అంతవరకు ఎప్పటికైనా సరే భారత ప్రజల్ని అలాగే అంబేద్కర్ అవమానించినటువంటి బీజేపీ ప్రజలకి క్షమాపణ చెప్పకపోతే రానున్న రోజుల్లో సరైన మూల్యం తెలియంతకు తప్పదని చెప్పి హెచ్చరిస్తున్నాం మీ తేజస్వరావు సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి పార్లమెంట్లో అమిత్ అంబేద్కర్ అవమాన మాట్లాడిన మాట అదేదో యాదృచ్ఛికంగా వచ్చింది కాదు బీజేపీ ఆర్ఎస్ఎస్ల విధానంలోనే అంతర్లీనంగా అంబేద్కర్ పట్ల భారత రాజ్యాంగం పట్ల తీవ్ర వ్యతిరేకత ఉన్నది ఆ రాజ్యాంగం రూపొందే టైంలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఆర్ఎస్ఎస్ ఈ రాజ్యాంగాన్ని మన నెత్తి మీద ఉద్దుతున్నారు ఇది విదేశీ రాజ్యాంగం మనకు మనుస్మృతే రాజ్యాంగం అని చెప్పి అంబేద్కర్ దిష్టుబొమ్మల్ని తగల దగ్గర చేసినటువంటి చరిత్ర ఆర్ఎస్ఎస్ వాళ్ళు యాభై సంవత్సరాల పాటు జాతీయ జెండాని వాళ్ళ కార్యాలయం మీద ఎగరేయకుండా కాషాయ జెండాని ఎగరేసినటువంటి విధానం ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని వంట పట్టించుకున్న అడుపులో జీర్ణం చేసుకున్నటువంటి అమిత్ షా అడుపులోంచి తన్నుకుని తన్నుకుని వచ్చింది మొన్న అంబేద్కర్ని అన్న మాట అచేత తాగేది కాదు ఇది వాళ్ళ నైజం అంబేద్కర్కి వ్యతిరేకం భారత రాజ్యాంగానికి వ్యతిరేకం యావత్ దళిత జాతికి వ్యతిరేకం ఆర్ఎస్ఎస్ ఎప్పటికైనా సరే ప్రజానీకం గ్రహించాలి ఆర్ఎస్ఎస్ నిజ స్వరూపాన్ని ఈ బీజేపీ యొక్క నిజ స్వరూపాన్ని గమనించి మన రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడానికి ముందుకు రాకపోయినట్లయితే వాళ్ళు మైనారిటీల మీద ఇప్పుడు దాడులు చేస్తున్నారు రానున్న రోజుల్లో దళితుల మీద కూడా దాడులు తీవ్రం అవుతాయి అగ్రవర్ణ కొత్త దిశగా దేశాన్ని తీసుకెళ్లాలని వాళ్ళ చూస్తున్నటువంటి వైఖరి మనం చూస్తున్నాం అందుకని ప్రజాస్వామ్యానికే ఎంత ముప్పు దాపురించి ఉన్నది ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాలన్నా రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలన్నా ప్రజలందరూ కూడా ఐక్యమై రానున్న రోజుల్లో బీజేపీని అడ్రస్ లేకుండా చేసే పద్ధతిలో తిరుగుబాటు చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం నా పేరు కేతవరం శ్రీనివాసు జిల్లా కన్వీనర్ సాహితీ శ్రవంతి